తమిళ సినీ పరిశ్రమలో ఇప్పుడు ఎక్కడ చూసినా వర్స్టైల్ యాక్టర్ ధనుష్, అందాల నటి మృణాల్ ఠాకూర్ పెళ్లి గురించిన వార్తలే వినిపిస్తున్నాయి. వీరిద్దరూ ఫిబ్రవరి పద్నాలుగున అంటే వ్యాలంటైన్స్ డే సందర్భంగా తమ బంధాన్ని అధికారికంగా ప్రకటించడమే కాకుండా పెళ్లి కూడా చేసుకోబోతున్నారని కోలీవుడ్ మీడియా కోడై కూస్తుంది. గతంలో సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్యతో విడాకులు తీసుకున్న ధనుష్ కొంతకాలంగా ఒంటరిగానే ఉంటున్నారు. ఈ క్రమంలో మృణాల్తో ఆయన పేరు ముడిపడటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సాధారణంగా ఇలాంటి పుకార్లు వచ్చినప్పుడు సెలబ్రిటీలు వెంటనే స్పందించి ఖండిస్తుంటారు. అయితే ధనుష్ కానీ మృణాల్ ఠాకూర్ కానీ ఈ వార్తలపై ఇప్పటి వరకు పెదవి విప్పకపోవడం సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి మరింత బలాన్ని చేకూరుస్తుంది. గతంలో వీరిద్దరి మధ్య ఏదో ఉందని ప్రచారం జరిగినప్పుడు తాము ఫ్రెండ్స్ మాత్రమే అని అన్నారు. ఇప్పుడు ఏకంగా పెళ్లి ముహూర్తం ఖరారైందని ప్రచారం చేస్తున్నా స్పందించడం లేదు. మృణాల్ ఠాకూర్ సీతారామం సినిమాతో సౌత్ ఇండియాలో విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్నారు. మౌనం అర్ధాంగీకారం అన్నట్లుగా వీరి నిశ్శబ్దం చూస్తుంటే అర్థమవుతుంది. త్వరలోనే ఓ శుభవార్త వినే అవకాశం ఉందని అభిమానులు కూడా ఆశిస్తున్నారు. ఒకవేళ ఈ ప్రచారం నిజమైతే కోలీవుడ్ స్టార్ హీరో మరోసారి బాలీవుడ్ భామను వివాహం చేసుకున్నట్లు అవుతుంది. ఇప్పటికే తమిళ ఇండస్ట్రీలో సూర్య, ఆర్య వంటి వారు ఇతర భాషల నటీమణులను వివాహం చేసుకున్న సందర్భాలు చూసాం మనం కూడా.